Hi friends, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ ఒక్క లైక్ ఎంతోమందికి షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ముందు భాగం తీసుకున్నాను. ఇది లైనింగ్ కాదండి, plain blouse, two by piece ఉంటుంది కదండి, అవి అండి. త్రీ బ్లౌజెస్ ఇచ్చారు, నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను చూడండి. ఇది తొందరగా ఒక పది మినిట్ పది నిమిషాలలో అయిపోతుందండి, ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే, అంతకెక్కువ పట్టదండి. తొందర తొందరగా కుట్టేసుకోవచ్చు. మెయిన్ డాట్ వేసుకొని కరెక్ట్గా దాన్ని ఫాలో అవుతూ మిగతా డాట్లు వేసేసేయాలండి. వేసేసిన తర్వాత క్రాస్ పట్టీలు ఎక్స్ట్రా ఒక టూ ఏ తీసుకుంటాము దీనికి. దీనికి మళ్ళీ జాయింట్ అవసరం లేదు, ఎక్స్ట్రా పీస్లు అవసరం లేదు. అటు వన్ ఇటు వన్ అంతే. ఇట్లా తీసుకొని ప్లెయిన్ బ్లౌజ్ కదండి ఇది, టూ బై పీస్ కాబట్టి ఇలాగే వేసేయాలి. కొంచెం ముందు కొంచెం వదులుకొని లోపలికి మెయిన్ డాట్ కొంచెం అట్లా లోపలికి మలిచినట్టు పెట్టేసి వేసేసుకుంటూనే ఉండాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుందండి ఇది ప్లెయిన్ బ్లౌజు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, నేను చూపించినట్టు ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది, మీకు ఏమీ లేట్ కాదు. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ మనము ఆల్రెడీ లైనింగ్ బ్లౌజులు ఎన్నో కుట్టాం కాబట్టి ఇది చాలా ఈజీ అనిపిస్తుంది. ఓకేనా? ఇలా మలుచుకొని మళ్ళీ అది కూడా తీసేసి మీద నుంచి మళ్ళీ తీసేసుకోవాలి అంతే. ఈ లోపల నుంచి వేస్తానండి నేను, మీద నుంచి అసలు కుట్టు బయటికి కనిపించకుండా వేస్తాను. అటు నుంచి చూసినా ఒకలాగా, ఇటు నుంచి చూసినా ఒకలాగే ఉండేలాగా వేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, తీసాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, హుక్కులు కాజాల పట్టీలు కూడా చూసుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు నేను ఉక్సు పట్టి వేస్తాను చూడండి, తీసుకుంటున్నాను. అన్నీ పుట్టి పెట్టేసుకోవాలి రెడీగా. ఓకే, ఉక్కుల ఉక్కుల పట్టి వేస్తున్నాను. ఆ డాట్ దగ్గర అక్కడ ఒక కుర్చీ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంటే తీసేసి మిగతాది మలిచేసి కుట్టేసుకోవాలి. మీద నుంచి కొంచెం గోర్లతో రబ్ చేసుకొని మీద నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉండాలండి. ఇప్పుడు చేసేది మాత్రం నీట్గా ఉండాలి. ఓకేనా? అది నీట్నెస్గా వచ్చేలాగా లోపలికి మలిచి కుట్టేసేయాలి. ఇది కూడా యూ షేప్లో రావాలండి, లైట్ యూ షేప్. ఓకేనా? అగో అలా రావాలి. ఇప్పుడు నెక్స్ట్ కాజాల పట్టి వేస్తున్నాను చూడండి. కాజాల పట్టి కూడా సేమ్ అలాగే తీసుకొని దాన్ని అంతేకాని అసలు గుంజొద్దండి, దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోవాలి అంతే. మనం గుంజామనుకోండి గుంజిని లాగినట్టుగా వస్తుంది కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఉల్టా తీసి పైనుంచి వేస్తాం కాబట్టి ఫినిషింగ్ నీట్గా చేసుకుంటూ వర్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది కూడా యూ షేప్లోనే కొంచెం లైట్ యూ షేప్ వస్తుంది. రెండు పెట్టి చూస్తాను చూడండి నేను, ఎందుకంటే తెలుస్తుంది మనకు లైట్ యూ షేప్. ఓకే, ఇది కూడా సేమ్ అలా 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 వచ్చిందంటే మనకు ముందు భాగం పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. ఓకేనా? ఇప్పుడు మనం కొలతలు చూసుకోవాలి. ఖర్చు మందం కొంచెం వదులుకొని మిగతాది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మార్కర్ తోటి అలా గీసుకోవాలండి కొంచెం. నేనైతే అలా గీసుకొని కట్ చేస్తాను, అలా అయితేనే ఈజీ అనిపిస్తుంది. భుజం దగ్గర కొంచెం తీస్తాను, ఏమో కొంచెం అట్లా తీయాలనిపించి అలా అలవాటు అయిపోయింది, అలాగే తీస్తాను. అలా మళ్ళీ ఇది కూడా దాన్ని బట్టి ఇది కూడా ముందు భాగము ఇక్కడ కూడా కొలుచుకొని గీసుకొని ఖచ్చితంగా చేసేస్తాను నేను. అలా గీసుకున్న తర్వాతనే కట్ చేస్తాను. అసలు ఓన్గా అయితే అసలు కట్ చేయనండి, డైరెక్ట్గా కత్తెర పెట్టాను. ఖచ్చితంగా చాకర్ తీసుకొని గీసిన తర్వాతనే కట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ భాగము మనం ఇక్కడ చంక దగ్గర నుంచి ఇక్కడ వరకు కొలుచుకోవాలండి. ముందే కొలిచేసేసి నేను అక్కడ కచ్చకా ఇచ్చుకుంటాను. అలా పెట్టేసుకొని మార్కర్ తోటి అలా కచ్చకా ఇచ్చుకుంటాను. కింద భాగం కూడా మార్కర్ తోటి టిక్ పెట్టి అటు నుంచి రివర్స్ తీసి అలా గీసుకుంటాను. ఇంతే ఫ్రెండ్స్, మనం కొలత ఈజీగా తీసుకోవచ్చు. కొలతలు ఈజీగా తీసుకొని ముందే అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనము డైరెక్ట్గా కుట్లు వేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్ అవుతుంది కదా బ్లౌజు, అప్పుడు డైరెక్ట్గా కుట్లు వేసుకోవచ్చు. ఓకేనా, అలా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెనక భాగం తీసుకుందామండి. వెనక భాగం తీసుకొని వెనక భాగం డాట్స్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వెనక భాగం తీసుకున్నాను చూడండి. వెనక భాగం దగ్గర కూడా డాట్స్ వేసుకోవాలి. వీపు దగ్గర వెనకాల వేసుకున్న తర్వాత దాన్ని కూడా మళ్ళీ పట్టి వేసుకోవాలి. ఆ వెనక భాగం దగ్గర డాట్లు వేసుకున్న దగ్గర చిన్న కుచ్చి లైట్గా వేయాలి. ఓకేనా, లైట్ కుచ్చి వేసుకుంటే కొంచెం సెట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్కి నేను మార్క్ చేసుకుని వెనక డాట్లు వేస్తున్నాను చూడండి. ఓకేనా, ఇలా అయిన తర్వాత మనం దాన్ని ఇది వీపు భాగంది ఉంటుంది కదా పట్టి, అది తీసుకొని వేసుకోవాలి. ఇది కొలుచుకొని చూస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదా, ఎక్స్ట్రా క్లాత్ మిగిలిందా మిగిలలేదా, మిగలకపోతే తగులుతుందా. ఇది కూడా కొంచెం బిగ్ బ్లౌజ్ లాంటిది అండి. వీళ్ళ మూడు బ్లౌజులు ఉన్నాయి ప్లెయిన్ బ్లౌజులు, అందుకని నేను ఒకసారి కొలిచి చూసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం కుచ్చి పెట్టుకోవాలి, అలా కొంచెం కుచ్చి పెట్టుకొని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పైనుంచి మళ్ళీ రబ్ చేసి మళ్ళీ మీద నుంచి ఒక కుట్టు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతేనండి. ఇలా ఈజీగా మన వర్క్ మనం ఒక పార్ట్ తర్వాత ఇంకో పార్ట్, ఒక పార్ట్ తర్వాత ఇంకో పార్ట్ అలా తీసుకొని చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది. దీని తర్వాత ఏం చేయాలి, అదేంది ఇదేంది అని అసలు కంగారు పడొద్దండి. కంగారు పడితే బ్లౌజ్ అసలు మనకు తొందరగా కాదు, టైం చాలా గుంజుతుంది. ఇలా చూసుకుంటూ మంచిగా ఒకదాని తర్వాత ఒకటి వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొలుచుకుంటున్నాను చూడండి. వీపు దగ్గర కొలుచుకొని అక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి టేప్ పెట్టి కొలిచి టేప్లో సగ భాగం ఇటు సైడ్ మార్క్, సగ భాగం అటు సైడ్ మార్కు అలా పెట్టుకోవాలండి. ఓకేనా, ఇది చాలా ఈజీ ప్రాసెస్. నేను ఇలాగే కొలుచుకుంటాను. కొలతని కొలుచుకొని మార్కింగ్ చేసుకుంటాను, గీత గీసేసుకుంటాను. ఓకేనా, ఇప్పుడు భుజాలు జాయింట్ చేసుకోవాలండి. భుజాలు జాయింట్ చేసేసుకొని డైరెక్ట్గా మనం గల్లా పీస్ వేసుకోవాలి. గల్లా పీస్ వేసుకొని కచ్చకలు ఇచ్చుకోవాలి. సేమ్ ప్రాసెస్, కాకపోతే ఇది తొందరగా అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, తొందరగా అయిపోతుంది. ఓకేనా, అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మూవ్ చేసామంటే బ్లౌజ్ ఎక్కడ ఆగదండి. వర్క్ అనేది మనకు ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. మీకు ఫాస్ట్గా అవ్వాలంటే ఒకదాని తర్వాత ఒకటి ఏం కుట్టాలని మనకు ముందే ఐడియా ఉండాలి. ఓకేనా, అక్కడ కుర్చీ పెట్టాలి గల్ల దగ్గర. ఒక కుర్చీ అయితే నేను పెట్టుకుంటాను అలా, ఎందుకంటే అది క్రాస్ ఉంటుంది కదా, రౌండ్ షేప్, అక్కడ పెడతాను. భుజాలు వెనక్కి అనుకోవాలి కుట్టు దగ్గర.
ముందు భాగానికి అస్సలు గుంజొద్దు, గల్లా కూడా గుంజుకుంటూ అస్సలు వేయకూడదు. వీడియోలో చూపించినట్టుగా కరెక్ట్గా అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? అంతేకాని లే ఇది తర్వాత ఏం కుట్టాలి అని ఆలోచిస్తూ వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు మనం మాట్లాడుకుంటూ అలా చేసుకుంటూ ఇది చేసుకోవద్దు. ఒకవేళ మనం చాలా ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం మాట్లాడుకుంటూ అయినా మన వర్క్ మనం చేసుకోగలుగుతాము. స్టార్టింగ్ మాత్రం అలా చేయకూడదు, ఇంట్రెస్ట్ అంతా దాని మీదనే పెట్టి కుట్టాలండి. ఓకేనా? లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. బ్లౌజ్ ఎక్కడ కొంచెం పోయినా బ్లౌజ్ మొత్తం పోతుందండి, నీట్నెస్ ఉండదు, ఫినిషింగ్ సరిగ్గా ఉండదు. ఓకేనా? ఇలా కచ్చకలు ఇచ్చుకోవాలి. మళ్ళీ పైనుంచి కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోయింది. ఎంత ఎంతసేపట్లో కుట్టేసానో చూసారు కదా మీరు. ఇంతే తొందరగా అయిపోతుంది. ప్లెయిన్ బ్లౌజ్ కదండి, తొందరగా అయిపోతుంది. అస్సలు భయపడకూడదు. వర్క్ చేసే విధానం కరెక్ట్గా ఉంటే మనకు వర్క్ అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. ఓకేనా? అస్సలు ఇది అది దీని తర్వాత ఇది దీని తర్వాత ఏది ఏది కుట్టాలి అని అనుకోవద్దు. ఫస్ట్ భాగాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని కుట్టేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనం మూవ్ అయిపోతాము. అంతేగాని ఎక్కడ వర్క్ ఆపేసి మీ సగం కుట్టి సగం కుట్టక నిలబడి చూసుకుంటూ ఇది అది అని చేసామంటే అది రెండు గంటలైనా ఆ బ్లౌజ్ కాదండి. ఓకేనా? ఇలా మనం కరెక్ట్గా కుట్టుకుంటేనే మనము మళ్ళీ ఇంకా వేరే కస్టమర్లే కుట్టుకోగలుగుతాము. వీళ్ళ త్రీ బ్లౌజెస్ నేను ఎంబడెంబడే కుట్టేశానండి. ఇప్పుడు ఇది వన్ బ్లౌజ్ మీకు చూపించాలి, ప్లెయిన్ బ్లౌజ్ ఎప్పుడు చూపించలేదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ ఇలా కుట్టేసేయాలని చూపిస్తున్నాను. లైనింగ్ బ్లౌజ్ మాత్రం మీకు చూపించేశాను ఆల్రెడీ. ఇది ఎక్స్ట్రా క్లాత్ గల్ల దగ్గర తీస్తున్నాను చూడండి, కత్తెర పట్టుకొని. గల్ల దగ్గర కొంచెం జాగ్రత్తగా తీయాలండి. ఎక్కడ కొంచెం మిస్టేక్ అయ్యి కొంచెం కట్ అయినా కానీ గల్ల మొత్తము అక్కడ హోల్ వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము. ఇంకా దాన్ని చెయ్యాలి అంటే కొంచెం చిన్న ప్రాబ్లం అయితే అవుతుంది, మళ్ళీ విప్పడం అలాంటివి జరుగుతాయి. కొంచెం చూసుకొని వేసుకోవాలి. భుజాలు కొలుచుకుంటున్నాను, అక్కడ డాట్ పెట్టుకుంటున్నాను దాంతో చాకర్ తోటి. ఇక్కడ కూడా అంతే సేమ్ అలా పెట్టుకున్న తర్వాత భుజం స్టార్ట్ చేయాలి. మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తానండి నేను మాత్రము. మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది. భుజం పైన కచ్చక ఉన్న దగ్గర భుజం పై నుంచి స్ట్రైట్గా కొంచెం తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మూవ్ అయిపోతాను. ఇంకా రెండు కచ్చకలు సేమ్ వచ్చేలాగా మనం చూసుకుంటూ వేసేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలా వేసుకున్నాం అనుకో కరెక్ట్గా వస్తుందండి బ్లౌజు, ఎలాంటి బాదరబందీ లేకుండా నీట్గా వస్తుంది. రెండు కచ్చకాలు సేమ్ వచ్చాయి. అక్కడ హ్యాండ్ కచ్చక, ఇక్కడ మన బాడీ కచ్చకలు. ఓకేనా? సేమ్ వచ్చేలాగా చూసుకోవాలి అంతే. మళ్ళీ మళ్ళీ కొలతలు చేసుకోవడం, మళ్ళీ మళ్ళీ చూసుకోవడము, దాన్ని కొంచెం సరిగ్గా రాలేదని విప్పుకోవడం ఇలాంటివి ఏమీ ఉండయండి. మనం స్టార్టింగ్ కరెక్ట్గా కుట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకో ఎక్స్ట్రా కుట్టు వేయాలి కదండి.
అది వేసుకునేటప్పుడు సెట్ చేసుకుంటూ మంచిగా వేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ మాత్రం నీట్గా ఫస్ట్ ఎలా భుజం నుంచే స్టార్ట్ చేయాలి. అలా వేస్తేనే మీకు బ్లౌజ్కి హ్యాండ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇటు సైడ్ సేమ్ అలాగే అటు సైడ్ కూడా అలాగే వేసుకోవాలండి. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్ కుట్స్ వేస్తాం కదండి, అక్కడ ఒక్క కుట్టు మాత్రమే వేయాలి. నేను మాత్రం ఒక కుట్టు సైడ్ కుట్టు వేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మిగతా ఎక్స్ట్రా కుట్లు వేస్తాను. ఓకేనా? అలా వేసుకుంటేనే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదంటే మనం ఏదైనా బై మిస్టేక్ కొంచెం తేడా వచ్చినా కానీ మళ్ళీ అన్ని కుట్లు విప్పాల్సి వస్తుందండి. ఓకేనా? ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాతనే మనం మిగతా కుట్లు వేసుకోవాలి. ఇలా కచ్చకలు కరెక్ట్గా కుదిరేలాగా మనం కరెక్ట్గా, నావైతే కరెక్ట్గా కు కుదిరిపోతాయండి. ఎందుకంటే అది అలవాటు అయిపోయింది కదా నా చేతికి, అలాగే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి కింద మీద కావచ్చు, అది కొంచెం చూసుకొని కరెక్ట్గా చేయి హ్యాండ్ కరెక్ట్గా కొలుచుకున్నాం అనుకోండి, అలా కాదండి. ఎందుకంటే హ్యాండ్ కరెక్ట్గా కొలవకపోతేనే మనకు అలా వస్తుంది, కొంచెం కిందికి కొంచెం మీదికి అలా వచ్చేస్తుంది. అలా రాకూడదు, సమానంగా రావాలి. కొంచెం డిఫరెంట్ అయితే పర్వాలేదు కానీ ఎక్కువ డిఫరెంట్ మాత్రం రావద్దండి. ఓకేనా? ఎందుకంటే టైట్ అయిపోతుంది చేతి చంక దగ్గర. ఇప్పుడు కొలతలు తీసుకొని కరెక్ట్గా హ్యాండ్ లూజు పొడవు అన్నీ చూసుకోవాలి. చూసుకొని అక్కడ వేసేసుకోవాలి. నేను డైరెక్ట్గా బ్లౌజే పెట్టి వేస్తున్నాను, చూస్తున్నారా? అలా వేసేసుకొని ఇక సైడ్ కుట్లో నేను స్కేల్ కంపల్సరీ వాడతానండి. స్కేల్ తోటి డైరెక్ట్గా వేస్తే మంచిగా కరెక్ట్గా దాని మీద నుంచే వెళ్ళిపోతాను. అది బాగా అలవాటు అయిపోయింది ప్రాసెస్, అలాగే వేస్తాను. చంకల దగ్గర కూడా ఇటు సైడ్ అటు సైడ్ పైనుంచి పెట్టుకొని ఆ రెండు సేమ్ వచ్చేలాగా చూసుకుంటూ వేసుకుంటాను. కిందికి కూడా అంతేనండి, కింది డాటు దగ్గర కరెక్ట్గా పెట్టుకొని అలా వేసేస్తాను. స్ట్రైట్గా వచ్చేస్తుందండి కుట్టు మాత్రం, నీట్గా ఉంటుంది, స్ట్రైట్గా వస్తుంది. ఓకేనా? సేమ్ ఇలాగే అక్కడ కూడా వేసుకోవాలి, ఇంకో సైడ్ కూడా తీసుకొని వేసుకోవాలి. ఓకేనా? సైజ్ కరెక్ట్గా చూసుకోవాలి. వేసుకుంటే ఇప్పుడు అది వేసుకున్న తర్వాతనే కొలత చూసుకోవాలి. మనం కొలత చూసుకోకుండా ఎక్స్ట్రా కూడా వేయడం కరెక్ట్ కాదు. నేను ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఖచ్చితంగా నేను కొలత చూసుకున్న తర్వాతనే మిగతా కుట్లు వేస్తానండి. ఓకేనా? అలా చూసుకొని అలా ప్రతిదానికి నేను చాకరు, స్కేలు, కచ్చకాలు ఖచ్చితంగా వాడతానండి. ఇవి ఈ మూడు లేకపోతే నాకు బ్లౌజ్ కాదు, ఖచ్చితంగా మూడు వాడుకుంటాను. అవి నాకు ఒక బండ గుర్తులు లాంటివి. ఆ గుర్తులు ఉంటేనే నేను బ్లౌజ్ కంప్లీట్ చేయగలుగుతానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ అంతా చెక్ చేసుకుంటున్నానండి, బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఆది బ్లౌజ్ తీసుకొని మొత్తం చెక్ చేసుకోవాలి ఫస్ట్. చెక్ చేసుకున్న తర్వాత మిగతా టూ కుట్టులు అంటే ఇంకా రెండు వేయాలి. నేను సాదా బ్లౌజ్కి మూడు కుట్లు మాత్రమే వేస్తాను. డబల్ లైనింగ్స్ క్లాత్కి నాలుగు కుట్లు వేస్తానండి. దీనికి మూడే వేస్తాను, ఇంకా రెండు కుట్లు వేసేది ఉంది, వేసేస్తాను. కరెక్ట్గా వస్తుంది. మనం కచ్చకల దగ్గర కరెక్ట్గా కుట్టు వచ్చింది అంటే బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, మిగతా రెండు కుట్లు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఎక్స్ట్రా ఉంటుంది కదా చంకల్లో, ఆ క్లాత్ తీసేసేయాలి. తీసేసిన తర్వాత కొందరు వర్లాక్ చేసుకుంటారు. నాకు దగ్గర వర్లాక్ మిషను అది లేదండి, మామూలుగా పీకో మిషన్ ఉంది. అందుకనే మామూలుగా నీట్గా కట్ చేసి ఇచ్చేస్తాను. ఇలా అయిన తర్వాత ఇక్కడ సైడ్ కూడా అలాగే వేసుకుంటాను. బ్లౌజ్ మాత్రం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు షేర్ చేయడం వల్ల నాకు ఇంకా ఏం పెట్టాలి, మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా ఏం చేయాలి అనేది నాకు అర్థమవుతుంది. మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? వీడియోని ఎప్పుడు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాంటి న్యూ క్యాండిడేట్స్కి మీరు ఎంకరేజ్మెంట్ చేయాలి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా దగ్గర ఇంకా టూ బ్లౌజెస్ ఉన్నాయి, వెళ్ళి అవి చూడండి. బాయ్. ఇవి కూడా కుట్టుకుంటాను.